నంద్యాల శ్రీ జంబులా పరమేశ్వరి తిరునాల మహోత్సవం మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నంద్యాల సమీపంలో వెలిసిన శ్రీ జంబులా పరమేశ్వరి తిరునాల మహోత్సవం మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటి రోజు మంగళవారం జంబులా పరమేశ్వరికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
స్వాహ. ఓం కళ్యాణ్యై ప్రదాం వృద్ధ్యై సిద్ధ్యై గోర్మే నమో నమః. స్వాహ. జై జగదంబ మహిషాసురమర్దని మాతకు.
రెండవ రోజు బుధవారం పట్టణానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలు తలపై ఉంచుకొని మేళ తాళాల మధ్య గ్రామోత్సవంగా వెళ్లి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మూడవ రోజు గురువారం ముగింపు సందర్భంగా గాడిదల పందెం నిర్వహించారు. గాడిదల పందెపు పోటీల్లో గెలుపొందిన వాటి యజమానులకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి పదివేలు, రెండవ బహుమతి ఎనిమిది వేలు, మూడో బహుమతి నాలుగు వేలు అందజేశారు. పలువురు పెద్ద సంఖ్యలో అమ్మవారికి పూజలు నిర్వహించారు.
దయచేసి ప్రజలు దూరం నుంచి వీక్షించండి. దయచేసి సైడ్ అన్న, సైడ్ అన్న, రోడ్డు దిగండి. కమిటీ వాళ్ళు రోడ్డు దించండి వాళ్ళను.
ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసి అమ్మవారి కృపకు పాత్రులైనారు. మరి ఈ రోజు తిరునాల జరిగిన మరుసటి రోజు, బోనాల పండుగ జరిగిన మరుసటి రోజు మరి రజకుల చేత గాడిద పందెములు నిర్వహించబడుతున్నవి. మరి ఈ రోజు అట్టహాసంగా పదమూడు గాడిదలు వచ్చినవి. పదమూడు ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో నుంచి పదమూడు మండలాల నుంచి పదమూడు గ్రామాల నుంచి గాడిద పందెములు వచ్చినవి. అమ్మవారి దయ వల్ల దయ చూస్తే స్థలము వస్తే ఎద్దుల పందాలు కూడా కొద్ది సంవత్సరాలలో ప్రారంభోత్సవం చేస్తాము. అలాగే మరి ఈ కమిటీ వారికి అందరికి కూడా పేరు పేరున.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.